Hi hello welcome to Rudra news. గత కొంతకాలంగా అత్యుత్తమ ప్రదర్శన చేస్తూ భారత క్రికెట్ జట్టులో కీలక ఆటగాడిగా ఎదిగాడు mister spinner Varun Chakravarthy. I C C Champions Trophy గెలవడంలోనూ అతడి పాత్ర మర్చిపోలేం. అంత మంచి బౌలర్కు కష్టాలు తప్పలేదు. రెండు వేల ఇరవై ఒకటి టీ ట్వంటీ ప్రపంచ కప్ తర్వాత తనని తీసేసినప్పుడు డిప్రెషన్, బెదిరింపులు ఎదుర్కొన్నానని varun chakravarthy తెలిపాడు. Team India spinner Varun Chakravarthy రెండు వేల ఇరవై ఒకటి టీ ట్వంటీ ప్రపంచ కప్ తర్వాత తనని జట్టు నుంచి తీసేసినప్పుడు ఎదుర్కొన్న కష్టాల గురించి వివరించాడు. ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో varun chakravarthy బాగా ఆడాడు. సెమీఫైనల్, ఫైనల్లో ఇండియా గెలవడానికి చక్రవర్తి చాలా ముఖ్యమయ్యాడు. దుబాయ్లో ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్లో ట్రావిస్ హెడ్ వికెట్ తీశాడు. ఫైనల్లో will young, Glenn Phillips వికెట్లు తీశాడు. అయితే నాలుగేళ్ల క్రితం Varun Chakravarthyకి పరిస్థితులు అంత బాగా లేవు. రెండు వేల ఇరవై ఒకటి టీ ట్వంటీ ప్రపంచ కప్ తర్వాత తనని జట్టు నుంచి తీసేశారు. ఒక యూట్యూబ్ షోలో చక్రవర్తి మాట్లాడుతూ టీ ట్వంటీ ప్రపంచ కప్ కు ఎంపికయ్యాక తను న్యాయం చేయలేకపోయానని, డిప్రెషన్ లోకి వెళ్లానని చెప్పాడు. అది నాకు చాలా కష్టమైన సమయం. ప్రపంచ కప్ కు ఎంపికవ్వడం చాలా సంతోషం కలిగించింది. కానీ నేను సరిగ్గా ఆడలేకపోయా. వికెట్లు రాకపోవటంతో డిప్రెషన్ లోకి వెళ్లిపోయా అని వరుణ్ చెప్పాడు. నా కారణంగానే ఇండియా మ్యాచ్ ఓడిపోయిందని, నేను ఇండియాకు తిరిగి రావద్దునని కొందరు నన్ను హెచ్చరించారని, బెదిరింపు కాల్స్ వచ్చాయని పేర్కొన్నాడు. రెండు వేల ఇరవై ఒకటి ప్రపంచ కప్ తర్వాత నాకు బెదిరింపు కాల్స్ వచ్చాయి. కొంతమంది నా ఇంటికి వచ్చారు, నన్ను వెంబడించారు. కొన్నిసార్లు నేను దాక్కోవాల్సి వచ్చింది. కానీ అప్పుడు జరిగిన వాటిని ఇప్పుడు పొందుతున్న ప్రశంసలను చూస్తే నాకు సంతోషంగా ఉందని వరుణ్ అన్నాడు. రెండేళ్లుగా ఐపీఎల్లో దేశవాళీ క్రికెట్లో బాగా ఆడటంతో Varun Chakravarthyని టీమిండియాలోకి మళ్లీ తీసుకున్నారు. అప్పటి నుంచి ప్రదర్శన కనబరుస్తున్నాడు. దీనికోసం తన దినచర్యను మార్చుకున్నానని చెప్పాడు. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత నేను చాలా మార్పులు చేసుకున్నాను. నా దినచర్యను, ప్రాక్టీస్ ను మార్చుకున్నాను. నేను దీన్ని నెక్స్ట్ లెవెల్ కు తీసుకువెళ్లాలనుకుంటున్నానని వరుణ్ అన్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో మూడు మ్యాచ్లు ఆడినా తొమ్మిది వికెట్లు తీయడం గురించి చక్రవర్తి మాట్లాడుతూ ఆ టోర్నమెంట్ తనకు నమ్మకాన్ని ఇచ్చిందని చెప్పాడు. ఛాంపియన్స్ ట్రోఫీ నాకు చాలా నమ్మకాన్ని ఇచ్చింది. నేను నాలుగు మ్యాచ్లు మాత్రమే ఆడాను, కానీ ఇంత సక్సెస్ వస్తుందని నేను అనుకోలేదని వరుణ్ అన్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో మొదటి రెండు మ్యాచ్ల్లో బెంచ్ పై ఉన్నప్పుడు కూడా ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నానని varun chakravarthy చెప్పాడు. గౌతమ్ గంభీర్ తనతో మాట్లాడి మ్యాచ్ కు రెడీగా ఉండమని చెప్పాడని అన్నారు. ఇది వాళ్ళ టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.